Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ప్రీ ప్రైమరీ టీచర్స్కి సంబంధించి మూడు జిల్లాల్లో మరో మూడు జిల్లాల్లో దరఖాస్తుల ఆహ్వానం అనేది స్వీకరిస్తున్నారు. కాబట్టి ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే మనకు చివరి తేదీ ఏమిటి, ఎప్పటి వరకు మనం అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా ఖాళీల వివరాలు, ఆయా జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ మనకు పూర్వ ప్రాథమిక బడుల్లో నియామకాలు, కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. జిల్లాలో నూతనంగా ప్రారంభించినటువంటి ఇరవై రెండు పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో, అంటే ఇక్కడ మనకు ఇరవై రెండు మరి ప్రీ ప్రైమరీ టీచర్ ఖాళీలు అనేవి ఉంటాయని చెప్పేసి గమనించండి. ఈ యొక్క పాఠశాలలో బోధించేందుకు మహిళా బోధకులు ఆయాలను మరి నియమించేందుకు స్థానికుల నుంచి దరఖాస్తులు కోరుతున్నట్లు డిఈఓ చైతన్య జైని తెలపడం అయితే జరిగింది. ఇంటర్ చదివిన వారు బోధకులుగా, అదేవిధంగా ఏడవ తరగతి ఉత్తీర్ణులైనటువంటి వారు ఆయా పోస్టులకు అర్హులని చెప్పేసి చెప్పడం జరిగింది. దరఖాస్తులను సంబంధించినటువంటి ఎంఈఓ కార్యాలయాల్లో మరి ఈ నెల ఇరవై ఎనిమిది లోపు మీరు అందజేయాలని సూచించడం జరిగింది. ఎక్కడి వాళ్ళు మీరు దరఖాస్తులను దరఖాస్తులకు సంబంధించి మీరు ఎంఈఓ కార్యాలయాల్లో అప్లై చేసుకోవాలి ఈ నెల ఇరవై ఎనిమిది లోపు అని చెప్పేసి గమనించండి. ఓకేనా? సో ఇక్కడ మనకు ఇరవై రెండు ఖాళీలు అని చెప్పేసి చెప్పాం కదా, అవి ఏ ఏ స్కూళ్ళలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి వీడియో చివరిలో చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక నెక్స్ట్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే వరంగల్ జిల్లా అండి. పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో ఉద్యోగాలకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. ఇక్కడ చూడండి, ఈ యొక్క జిల్లాల్లో ఈ ఏడాది మరి ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి నలభై ఐదు పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో, అంటే ఇక్కడ మనకు నలభై ఐదు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి గమనించండి. ఒప్పంద పద్ధతి పైన ఇక్కడ మనకు మరి ప్రీ ప్రైమరీ టీచర్స్ని కానీ అదేవిధంగా ఆయాలను నియమిస్తున్నట్టుగా మరి ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే మరి ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్ అదేవిధంగా ఏడవ తరగతి చదివినటువంటి వారు ఎవరైతే స్థానికులు ఉంటారో వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. వీరికి నెలకొచ్చేసి జీతం చూడండి ఎనిమిది వేలు మరి ప్రీ ప్రైమరీ టీచర్కి, అదేవిధంగా ఆరు వేలు అయితేనేమో ఆయా వారికి ఇవ్వడం జరుగుతుంది. పది నెలల పాటు మరి వేతనాలు చెల్లిస్తారనమాట. సో ఆసక్తి గలవారు ఎవరైతే ఉంటారో సెప్టెంబర్ రెండవ తేదీలోపు ఆయా పాఠశాలల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. మీరు డైరెక్ట్గా ఈ జిల్లాలో మాత్రం మీరు డైరెక్ట్గా ఆ యొక్క స్కూల్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తానండి. అదేవిధంగా కొత్తగూడెం జిల్లాకు సంబంధించి చూడండి, ఉపాధ్యాయ మరియు ఆయాల భర్తీకి సంబంధించి ప్రకటన రావడం జరిగింది. జిల్లాలో గుర్తించినటువంటి మరి ఇరవై ఒకటి ఇక్కడ ఇరవై ఒకటి ఖాళీలు ఉన్నాయండి. పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రీ ప్రైమరీలో మనకు ఉపాధ్యాయులు కావచ్చు, ఆయాల పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ బి నాగలక్ష్మి ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. బోధనకు ఇంటర్ ఉత్తీర్ణులైనటువంటి మహిళలు ఆయాలకు సంబంధించి ఏడవ తరగతి మరి ఉత్తీర్ణులైనటువంటి మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులని చెప్పడం జరిగింది. పద్దెనిమిది నుంచి నలభై నాలుగేళ్ల లోపు ఉన్నటువంటి వారు ఎంఈఓ కార్యాలయంలో ఈ నెల ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క నియామకాలన్నీ కూడా తాత్కాలిక పద్ధతిలో ప్రతిభ ఆధారంగా మరి ఎంపిక చేస్తామని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఖాళీల వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెంలో చూడండి, ఇక్కడ మనకు ఖాళీల వివరాలు అనేవి మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది మీరు చూసుకొని అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా, ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. అదేవిధంగా మనకు వరంగల్లో చూడండి, వరంగల్లో మనకు ఖాళీలు ఎక్కువనే ఉన్నాయి, కానీ మనకు ఉన్నటువంటి పీడిఎఫ్లో మరి కొన్ని ఖాళీలు మాత్రమే చూపిస్తున్నారు. కాబట్టి మరిన్ని ఖాళీల వివరాల కోసం మీరు ఎంఈఓ కార్యాలయం కానీ డిఈఓ కార్యాలయంలో నోటీస్ బోర్డులు అక్కడ అతికించి ఉంటారు, వారిని అడిగితే చెప్తారండి. క్లియర్ వేకెన్సీ వస్తే కనుక మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి, అక్కడ కూడా మీకు షేర్ చేస్తాను. అదేవిధంగా చూసినట్లయితే కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూడండి, ఇక్కడ మనకు ఖాళీల వివరాలు అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. చివరి తేదీ కూడా చెప్పాను. మీరు వెళ్ళేటప్పుడు రెండు సెట్ల జిరాక్స్, అదేవిధంగా ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళండి. వెరిఫికేషన్ చేసి వెంటనే మీ యొక్క సర్టిఫికెట్స్ అనేవి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు అయితే గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం అయితే చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.